Audio Jungle.
Annaram barrage వరద వలన ముంపునకు గురవుతున్న సుందరశాల గ్రామ పంట భూములను చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పరిశీలించారు.
M L A Vivek Kaleshwaram project E N C Venkateswarlu irrigation అధికారులతో రైతుల సమక్షంలో కరకట్ట నిర్మాణం కోసం సమీక్ష సమావేశం నిర్వహించారు. సుందరశాల గ్రామ రైతులు నాలుగేళ్లుగా అన్నారం బ్యారేజ్ వరద, కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల జరిగిన పంట నష్టాన్ని ఎమ్మెల్యేకి చెప్తూ కన్నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా వివేక్ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని ఎద్దేవా చేశారు. అవినీతి కేసీఆర్ ని వెంటనే జైల్లో వేయాలన్నారు. తుమ్మిడిహెట్టి నుండి గ్రావిటీ ద్వారా వచ్చే ప్రాజెక్టుని కాదని కాళేశ్వరం రీడిజైన్ చేశారని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన కాంట్రాక్టర్లు ప్రపంచంలోనే ధనికులు అయ్యారని తెలిపారు. కేసీఆర్ పైన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన కాంట్రాక్టర్లపైన ఈడీ విచారణ చేయాలన్నారు. తనపైన సుమన్ ఒక్క ఫిర్యాదు చేయగానే ఈడీ విచారణ చేశామన్నారు. తాను గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు పైన అనేక మార్లు ఫిర్యాదు చేసిన చర్యలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని బ్యాక్ వాటర్ సమస్యని మంత్రి ఉత్తమ్ కుమార్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి వెంటనే పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
అది హండ్రెడ్ పర్సెంట్ మీకోసమే ఇంజనీర్లను పిలిచినాము, చర్చిస్తున్నాము, చేద్దాం ఒకటి కొంచెం.
మాకు ఒక గుంటెడు భూమి కూడా లేదు. మేము ఏ సార్ వస్తాడు ఏ సార్ వస్తాడు ఎదురు చూస్తాను సారు.
కానీ వాళ్ళ
మీరు తీసుకొని ఇటు వచ్చి తీసుకో.
బాయ్ సార్.
ఎందుకంటే బ్యారేజ్ ఎంత దూరాన్ని ఉన్నది, దాని కింద నుంచి ఎంత సహకరించి తీసుకున్నారు.
మనోడు కూడా ఉన్నాడు.
స్టేషన్ ప్రారంభమైంది నరసక్కపేటలో ఒకటి, నరసక్కపేటది నడిచింది. దానికేం మూలం పుట్టించిందో దీనికి.
ఇక్కడ నీళ్లు మన వెంకంపేట కాడ వెళ్తాయి. ఈ పాయ మొత్తం దీన్ని సర్రంపాయ అంటారు మా కాడ.
ఇదే సర్రంపాయ ఇదే ఇదే ఇక్కడ ఎంత కనబడుతుందో అంత గదే.
కొన్ని ఇప్పుడు దీని వలన కొన్ని వేల ఎకరాలు మొత్తం మోకాలు అంటే ఇప్పుడు ఇప్పటి వరకు నిలబడగొట్టకపోయినాయి ఈ సేన్లు.
ఇక్కడ ఈ మొత్తం ఈ బెల్ట్ అంతా ఇప్పుడు బీడే ఉన్నది మొత్తం.
ఈ రోడ్ లెవెల్ ఉండే ఈ సేన్లు
ఏం మూడు ఫీట్లు బావా, ఆరేడు ఫీట్లు పోతుంది.
ఏటో రెండు ఫీట్లు పోతానే ఇప్పటికి నా ఆరవసారి అచ్చుడు.
ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెడితే వెంకంపేట మన ఊరు వచ్చే కాడ
ఇక ఇటు ఇటు ఇదా ఇప్పుడు నర్సక్కపేట వల్ల మొత్తం ఇసుక మేటలు వేసింది.
ఆల్రెడీ ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి ఎకరాలు ఆల్రెడీ బీడే ఉన్నది. మళ్ళీ తర్వాత కూడా కాస్త చేయలే.
ఒక ఏలైనా నిలబడి నిలబడి మొరుం పోసింది మొత్తం.
కొట్టుకపోయి బండలు.
నడెట్లా కట్టిన కట్టుకున్నదా లేదా?
నడి సెంటర్కి అయింది అది.
అనేది ఉన్నదా లేదా? ఇప్పుడు ఎవరన్నా చూస్తారు గక్కడ ఎందుకు కట్టిన అనే కడుకున్నది.
అది గక్కడుండే.
ఇట్లా చేస్తే మునుడే సార్, అక్కడ దాకా వచ్చేస్తుంది మీరు దిగిన వరకు.
అదే అదే తాడి చెట్టు
ఇది నాదే సార్.
సారు ఇప్పటికి నాలుగు సార్లు
కొద్దిగా జరుగు సారే, కొద్దిగా జరుగు.
మాకు ఖచ్చితంగా మీ ద్వారా సహాయం కావాలి.
నీకోసం బాబు, మీరు వెనక జరుగురు, కొంచెం జరుగురు. ఆ మ్యాప్ నీకేం అర్థం కాదు. మ్యాప్ మాట్లాడినాక పోయి
మళ్ళీ మళ్ళీ
ఉం?
కంప్లైంట్ జీరో. లేకుంటే
అక్కడ అక్కడ ఇవ్వండి, అక్కడ ఇవ్వ- అక్కడ ఇవ్వండి.
మరి అది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే యాడ్ చేస్తే అయిపోతుంది కదా.
ఇది ఫైనల్.
ఎందుకంటే మా I want full మన ఏరియా అంతా కవర్ కావాలి.
మా ఏఎన్సీ మురళీధర్ సార్ ఏమంటే బ్యాక్ వాటర్ స్టడీస్ అఫీషియల్గా వచ్చి
ఒకటి దగ్గర చేసిన తర్వాత వాళ్ళు ఊరుకుంటారు.
ముప్పై ఆరు ఎకరాలు గంగల కలిసిపోతుంది. వంద సార్లు ఫోన్ చేసా, లిఫ్ట్ చేయవు. నువ్వు ఒక ఆఫీసర్ బా.
ఇన్ని ప్రాజెక్టులు కట్టి ఎక్కడ కూడా ఇంత నష్టం
నష్టపరిహారం అనేది ఏమంటే కూడా ఒక రూపాయి లేదు సార్. వీళ్ళను మొత్తం కనీసం ఏఎన్సీ గారు నష్టం జరిగింది బ్యారేజ్ వల్ల అని మీరు ఒక
ఇంత నష్టం జరిగినా కూడా రెస్పాండ్ కావాలి.
అరే నువ్వు మొన్న అన్నావు కదా అక్కడ మీటింగ్ లో.
ఐదు వేల రెండు వందల ఆరు వందల ఇరవై ఐదు ఎకరాలు కలెక్టర్ గారికి రెండు సార్లు రాలేదు. గవర్నమెంట్ ఉంది.
అటు సైడ్ ఇచ్చిండు, అటు సైడ్ ఇచ్చిండు.
ఇవ్వలే సార్. నేనే ఈయన అక్కడ.
ఇచ్చిండు సార్, మేము మీ సాక్ష్యం
ఆడిందా మల్లారం ఇచ్చినాం. ఆడిందా మల్లారం.
ఐదు సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి, ఈ రీడిజైనింగ్ వలన అవినీతి ఏదైతే జరిగిందో, ఈ ప్రాజెక్ట్ కేవలము కమిషన్లు దోచుకోనికి కేసీఆర్ ఈ ప్రాజెక్ట్నే నిర్మించారు. అందరికి తెలుసు. అప్పుడు కాకా వెంకటస్వామి గారు ప్రాణహిత చేవెళ్ల అది తుమ్మి తుమ్మిడి అట్ట నుంచి గ్రావిటీతో నుంచి నీళ్ళు ఏదైతే రావాలో ఎల్లంపల్లికి, ఆ ప్రాజెక్టులో పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన, ఇంకా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఉంటే ఆ ప్రాజెక్ట్ పూర్తిగా అయిపోతుండే. కానీ అప్పుడు కొందరు కాంట్రాక్టర్లు, ఆంధ్ర కాంట్రాక్టర్లు, కేసీఆర్ వీళ్ళిద్దరు కూడా కుమ్మెక్కి ఎట్లా ప్రజల సొమ్ముని దోచుకోవాలి, ఎట్లా కమిషన్లు దోచుకోవాలి అని చెప్పి ఈ ప్రాజెక్ట్ని రీడిజైనింగ్ వలన ఇక్కడ మేడిగడ్డకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం ఇక్కడ ఎట్లా బ్యాక్ వాటర్స్ వలన పాపం రైతులందరూ కూడా నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు పంట సరిగా పండలేక నష్టపోయినప్పటికీ కూడా మేము అప్పుడు ఆ రోజులలో ధర్నా చేసి, అరే మాకు మా రైతులకు నష్టపరిహారం కల్పించాలని చెప్పి ఇన్నిసార్లు అప్పుడు గొంతు మనం లేపినా ముఖ్యమంత్రికి, ఇక్కడ టిఆర్ఎస్ నాయకులకి ఎవ్వరికి కూడా అది ప్రజల మీద రై రైతుల పైన ఏదైతే వాళ్ళు సానుభూతి చూపాలో చూపేయకుండా వాళ్ళకు కేవలము లేదు ఇదంతా మంచిదే అని చెప్పి వాళ్ళు వ్యవహరించారు. ఈ రోజు మనం చూస్తున్నాము ఈ బ్యాక్ వాటర్స్ వలన రైతులు నష్టపోతున్నారు. నేను ఇంతకుముందు మన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను అపీల్ చేశాను, సార్ దీంట్లో ఏదో ఒకటి చేయాలి, ఇక్కడ కారకట్టు కడితేనే మా రైతులకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఈరోజు ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఒక చర్చ జరిగింది ఇక్కడ, ఏది చేస్తే బాగుంటుంది. మా రైతులు కూడా పాపం వాళ్ళు నష్టపోయినారు, వాళ్ళకు కూడా చాలా అవగాహన ఉంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఇక్కడ ఫ్లడ్ ఫ్లో వాటర్ తోని ఎట్లా పంటలు నష్టపోతున్నాయని చెప్పి వాళ్ళు కూడా చాలా సజెషన్స్ ఇచ్చారు. ఇంజనీర్లు వర్కౌట్ చేస్తున్నారు. కొంచెం మాడిఫికేషన్ కూడా మేము చేయమని చెప్పినాము. ఎందుకంటే దీనిలో కొన్ని చోట్ల సొల్యూషన్ వచ్చి కొన్ని చోట్ల మళ్ళా అదే బ్యాక్ వాటర్స్ వలన భూములు ముంగిపోతే లాభమే లేదని చెప్పి ఇప్పుడే చీఫ్ ఇంజనీర్ గారికి చెప్పడం జరిగింది. వారు రివైజ్ ప్రపోజల్ పెట్టి ప్రభుత్వాన్ని తీసుకువెళ్ళి శాంక్షన్ చేయడానికి మా ప్రయత్నాలు జరుగుతుంది. కానీ ఈ ప్రాజెక్ట్ వలన నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పినాను, కేసీఆర్ని అరెస్ట్ చేసే అవసరం ఉంది. ఎందుకంటే లక్ష కోట్ల రూపాయలు ప్రజాధనంని ప్రజలకు ఏదైతే వాడుకునే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టు కట్టియొచ్చు, ప్రజలకు ఏదైతే దళితులకు మూడు ఎకరాల భూమి ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో ఇవన్నీ కూడా ఆ లక్ష కోట్ల రూపాయలలో ప్రజలకు ఉపయోగపడేలాగా చేసే అవకాశం ఉండే. కానీ కేసీఆర్ కేవలము కమిషన్లు దోచుకొనికే. మనకు తెలుసు అప్పుడున్న కాంట్రాక్టర్లు వాళ్ళందరూ కూడా ప్రపంచంలోనే ధనికులు అయినారు ఈ కాళేశ్వరం కేవలం ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన. నేను ఇప్పుడే వచ్చేటప్పుడు చూస్తున్నాను అక్కడ ఆడ మిషన్ భగీరథి పైప్స్ అన్నారు, ఈ ఇరిగేషన్ పైప్స్ అన్నారు. ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో మేఘా కృష్ణారెడ్డి, ఇన్ని పైపులు రా రాష్ట్ర ప్రభుత్వం కొని బిల్లు చెల్లించి, చిన్న చిన్న కాంట్రాక్టర్లకు బిల్లు లేదు కానీ మేఘా కృష్ణారెడ్డి బిల్లు అయితే అన్ని కూడా కేసీఆర్ క్లియర్ చేయడం జరిగింది. ఇక్కడ ఇష్యూ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు ఒక failed project, Kaleshwaram project. K C R ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆయన మీద చర్యలు తీసుకునే అవసరం ఉన్నది. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఈడీ వాళ్ళు ఇప్పుడు బీజేపీ వాళ్ళు అంటున్నారు మీరు సిబిఐకి రెఫర్ చేయండి. సిబిఐకి రెఫర్ చేసే అవసరమే లేదు. ఎలక్షన్ టైంలో కేసీఆర్ బాల్క సుమన్ ఒక చిన్న ఉత్తరం ఇచ్చిండు. ఏమని, ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు ఈ ఎలక్షన్ కోసం తీసుకుంటున్నా అంటే నా పైన ఈడీ రేడ్ చేయించడం జరిగింది. ఆ ఈడీ రేడ్లో కూడా మళ్ళా తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత దాంట్లో ఏం అవకతవకలు లేవని చెప్పి పోలీసే మళ్ళీ ఒక రిపోర్ట్ ఇచ్చి ఆ కేసుని విత్డ్రా చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఈడీ వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు, ఏదో ఒకటి ఎరికినీకే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను ఇదే ప్రశ్న వేస్తున్నాను కేంద్రానికి, ఈడీ రేడు ఇక్కడ కాంట్రాక్టర్ పైన చేయాలి. ఇక్కడ ఏదైతే అవకతవకలు జరిగినాయో కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన, దీని మీద ఎందుకు ఈడీ రేడ్ చేయటం లేదు? ఎవరైతే నిర్ణయాలు తీసుకున్నారో అప్పుడు ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి ఏదైతే నిర్ణయం తీసుకున్నా ముఖ్యమంత్రి మీద, ఆయన మీద ఈడీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నేను ఇదే చెప్తున్నాను, ఈ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన తెలంగాణ ప్రజలకు ఏదైతే అన్యాయం జరిగిందో, అప్పుల రాష్ట్రం అయింది ఈ ప్రాజెక్ట్ వలన. ఐదు అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న దాన్ని ఆరు లక్షల కోట్ల రూపాయలు ఈ అప్పులు చేసినారంటే ఈ ఆర్ ఆనాటి ప్రభుత్వం ఏదైతే అన్నిట్లో కూడా ఎట్లా దోచుకున్నారో ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. వాళ్ళందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ మేము తెలంగాణ వచ్చిన తర్వాత మా భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నాం, కానీ ఇట్లా మా భవిష్యత్తు అవుతుందని చెప్పి ఎప్పుడు కూడా మేము ఊహించుకోలేదు. నేను ఇదే చెప్తున్నాను, ఈ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన రైతులకు అందరికీ నష్టమైంది. త్వరలోనే ఈ కరకట్టు కట్టి మా ఈ బ్యాక్ వాటర్స్ వలన ఈ ప్రాంత రైతులకు ఆదుకోవాలని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు వాళ్ళిద్దరికీ కూడా ఇంతకుముందు ఈ విషయం గురించి చెప్పడం జరిగింది. ఈ ప్రపోజల్స్ వస్తేనే నేను శాంక్షన్ చేపించి మేము రైతులకు న్యాయం చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి రైతులందరికీ.